Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ బంగాళదుంప అలాగే మునగాకు ఫ్రై. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు, అంత సింపుల్ రెసిపీ. ఇందులో పెద్ద ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా సరే. బంగాళదుంపలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెనం పెట్టుకుని అందులో ఒక 4 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పెనం చుట్టూ అంటుకునేలాగా ఆయిల్ మొత్తం అంతా కూడా అంటించాను. ఎందుకంటే మనం వేసుకునే బంగాళదుంపలు పెనానికి అంటిపోతుందండి. అందుకని ఉసుట్టు ఆయిల్ అంటించడం వల్ల పెనానికి అప్పుడు బంగాళదుంపలు అంటిపోకుండా ఉంటాయి, అలాగే ముద్ద ముద్ద కింద అవ్వకుండా ఉంటాయి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పెద్ద మంటలో పెట్టుకొని మ్యాక్సిమం ఇలాగ సగం వరకు కూడా ఇలాగ ఫ్రై అయ్యే వరకు కూడా మనం పెద్ద మంటలో పెట్టుకొని చేసుకుని తర్వాత చిన్న మంటలో పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఒక 50% ఇలాగ అయిపోయిన తర్వాత ఇందులో మునగాకు కూడా వేసుకున్నాను. మునగాకు అన్నది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా ఏపుల్లో అవ్వచ్చు, కూరల్లో కానీ ఎక్కువగా వేసుకుని రోజు కూడా పిల్లలకి పెడితే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అన్నది ఎవరైనా చేయొచ్చండి, చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్ద పిల్లలు అవ్వచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, తక్కువ టైంలోనే అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక కొద్దిగా టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. ముక్క అన్నది ఉడకకపోతే మాత్రం, మీరు బాగా ఉడకపోతే ఒక ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ అది పెట్టుకొని కూడా కొంచెంసేపు బౌల్ చేయొచ్చు. కానీ ఫస్ట్లో మాత్రం అసలు ప్లేట్ అన్నది పెట్టకూడదు. ఇలాగే మామూలుగానే ఫ్రై చేయాలి, ప్లేట్ ఎట్టకుండానే ఫ్రై చేయాలన్నమాట. ఇంకా లైట్గా ఉడకాలన్నమాట. నేను మూత పెట్టుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చూసారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిందండి. ఉడికిన తర్వాతే మనం ఇందులో కారం అది వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు, లేదంటే మా కారం వాసన వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇందులో ఒక అర టీ స్పూన్ కారం వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను పొడి, అలాగే ధనియాల పొడి కూడా పావు టీ స్పూన్ వేసుకుని కలుపుకున్నాను. అంతే అండి, ఇంకేమీ అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. కారం అది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్కువసేపు ఫ్రై అవ్వకూడదు. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకోవడమే. చూసారు కదా, అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బంగాళదుంప ఫ్రై రెడీ.